అక్క అక్క
ఆ వస్తున్నా. ఏంట్రా తమ్ముడు?
మరే నీ వాగుడికి భయపడి బావగారు నిన్ను వదిలేసి దేశాలు పట్టుకుపోయాడు కదా.
ఆ ఎదవ సచ్చినోడు తిరిగి రాడా? అప్పుడు చెప్తా వాడి పని.
అబ్బా, బావ ఈ జన్మకి తిరిగి రాడక్క, అందుకనే నీకు మళ్ళీ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
పెళ్ళా? ఏంట్రా నువ్వు? ఆల్రెడీ నాకు పెళ్ళయింది. ఇదిగా ఇంతెత్తిన ఓ కొడుకున్నాడు, నన్నెవరు చేసుకుంటారా?
మా ఆఫీసులో వామన్ రావు అని ఓ వెర్రి చెంబు ఉన్నాడు. వాడికి నీకు పెళ్లి కాలేదన్నట్టు హింట్ ఇచ్చాను. నిన్ను చూసుకోవడానికి వస్తున్నాడు. అర్జెంటుగా కన్నెపిల్లల తయారైపో.
అయ్యో, అది బాగుండదు కదరా.
అది కాదక్క,
డాడీ కావాలి.
చూసావా, వాడికి నాన్న నీకు మొగుడు ఒకేసారి వస్తాడు.
అలాగా?
నువ్వు అర్జెంటుగా తయారవు.
సరే సరే ఊరుకోరా, వీడి కోసం నేను చేసుకుంటాను.
అబ్బా, మరి తొందరగా రెడీ అవ్వు, వెళ్ళు. అమ్మయ్యా, నమస్తే సార్, రండి రండి. బావగారు గెట్టప్ప అదిరింది.
ఇవాళ నా పెళ్లి చూపులు కదా. ఏమా ఎలాగైనా మీ సిస్టర్ని పెళ్లికి ఒప్పించాలి.
మీకెందుకు సార్, నేను ఒప్పిస్తాను కదా, మీరు ధైర్యంగా ఉండండి. అక్క అక్క,
అదేంటా మీ సిస్టరే ఐశ్వర్యరాయ్ కళ్ళు అన్నావు, ఆ చీపిరి కళ్ళు ఏంటి?
ఐశ్వర్యరాయ్ కళ్ళేనండి. తమలాంటి వరుడు కోసం చూసి చూసి కళ్ళు కాయలు కాసి కాసి వాచి అలాగైపోయాయి.
ఓహో అదా. మరి నడువేంటి? సిమ్రా నడువులా ఉంటున్నావు, కల్పనారాయణ నడువులా ఉంది.
ఆ సిమ్రన్ నడువులో ఉంటే అడ్డమైన ఎదవలు చేతులు చుట్టేస్తారని టెంపరీగా డైటింగ్ మానేసి లావైపోయింది కదా సిస్టర్.
మరి కాళ్ళు రంభ కాళ్ళేనా?
అబ్బా బావగారు సిగ్గుపడిపోతుంది. అవన్నీ పెళ్ళయ్యాక తెలుసుకుంటారు కానీ.
ఓకే ఓకే, నువ్వు మాట్లాడు. <laughs> నీ పేరేంటి?
శ్రీమతి సరళ.
శ్రీమతి సరళ.
అంటే మీతో పెళ్ళైతే శ్రీమతి సరళే కదా.
ఓహో, ఆధార్లో వచ్చిందా? మరి ఈ కుర్రోడు ఎవరు?
ఈడు నా మేనల్లుడు, పాపం తండ్రి లేడండి.
ఓ ఆహా, నాన్న నాన్న అంటాడేంటి?
వీడేనా మా నాన్న?
అబ్బా, మీ ఇద్దరికి పెళ్ళైతే మీరు అడిగిన నాన్న వరుస కాదేంటి?
ఓహో, ఏదైనా విచిత్రమైన సెటప్ అయ్యా. ఇంట్లో భర్త లేని సిస్టరు, తండ్రి లేని మేనల్లుడు. ఎనీవే, మీ సిస్టర్ నాకు బాగా నచ్చిందయ్యా.
తమ్ముడు పడిపోయాడు.
పడిపోయాడు అంటదేంటి?
అదే పొద్దున్నే ఎదురింటి కుర్రాడు అరటి తొక్క మీద కాలేసి జారి పడిపోయాడండి. అది గుర్తుకొచ్చి 5 నిమిషాలకు ఒకసారి పడిపోయాడు పడిపోయాడు అంటుంది కదా సిస్టర్.
అవునవును.
మా సిస్టర్ అని చెప్పడం కాదు కానండి, పాపం నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేదండి.
అలా సైలెంట్గా ఉండేవాళ్ళంటే నాకు చాలా ఇష్టమయ్యా. ఇదిగో, పెళ్ళికి పెద్ద ఆర్భాటాలు ఏం వద్దు. రిజిస్టర్ ఆఫీస్లో పెళ్ళి, మీ ఇంట్లో శోభనం అరేంజ్ చేసేయి.
పోనీ అలాగే చేద్దాం.
సామాన్లన్నీ వచ్చాయా? చూడవే.
1 2 3
కాస్త చూసేవ్వండి సార్.
అన్నీ వచ్చాయి.
చూసే ఇచ్చా.
ఏదో మర్చిపోయినట్టున్నానే.
ఏం మర్చిపోయావు?
ఏముంది, 2 సూట్ కేసులు, ఎయిర్ బ్యాగు, హాట్ క్యారేజ్, 2 water bottles, 2 ర్యాకెట్లు, నువ్వు గెలుచుకున్న కప్పు అన్నీ ఉన్నాయిగా.
కాదు, ఇంకేదో మర్చిపోయాను.
ఇంకేం మర్చిపోయావే?
అదే అర్థం కావట్లేదు, ఏదో మర్చిపోయాను.
ఏమీ మర్చిపోలేదు. ఒకవేళ నువ్వు మర్చిపోయి ఉంటే అది నా దగ్గర సేఫ్గా ఉంటుంది, తిప్పి పంపిస్తాను. ఓకే?
Thank you.
Raji, Raji, మీ అక్కనే మరీ మరీ అడిగానని చెప్పు. బాయ్.
బాయ్.
Oh hello ఫెప్మా, how are you? ఆ రోజు ఫెవికాల్ కలిపిన ఉప్మా పెట్టి మమ్మల్ని ఫూల్స్ చేసావే, గుర్తుందా?
ఫూల్స్ అయినందుకు సిగ్గుపడాలి కానీ పోజు కొట్టకూడదు.
హలో, మరి మేం కూడా నిన్ను స్టోర్ రూమ్ లోకి వెళ్ళనిచ్చి బయట గడియ పెట్టి లాక్ చేసి ఫూల్ చేశాంగా. అవును, ఇంతకీ ఆ రోజు నువ్వు ఆ రూమ్ లోంచి ఎలా బయటకు వచ్చావు?
ఎవరు గడియ తీశారు? అసలు నువ్వు పెళ్లి చూసావా లేదా?
Hey come on, tell me what happened.
అంటే ఆ రోజు బయట గడియ పెట్టింది మీరా?
యా, మేమే.
అరెరే, సాయి అని పొరపాటు పడ్డానే.
సాయి ఎవరు?
సారీ చెప్పుకోవాల్సిన వ్యక్తి. తప్పుకోండి.
కొత్త పెళ్లి కూతురా రావా, నువ్వు సరదాగా సరసంగా రావా, ఈ పూల పాన్పు మీద కూకోవా.
అదే పట్టు.
ఏంటి
అదే పట్టు?
అదే పట్టు అంటున్నావేంటి? ఇంతకు ముందు ఎవడన్నా ఒక పట్టు పట్టాడా?
అయ్యో, ఏంటండి మీరు? మీకు పట్టు చీర అంటే ఇష్టం కదా అని చెప్పాను.
ఇది పట్టు చీరలాగలేదే.
అది అది శోభన మూడ్లో పట్టు చీర కట్టుకున్నానేమో అని అనుకున్నాను.
ఇంకా నయం, ఎవడన్నా ఓ పట్టు పట్టాడేమో అనుకున్నాను. ఎందుకంటే ఏదైనా సరే సెకండ్ హ్యాండ్ అంటే నాకు ఇష్టం ఉండదు.
ఏమండి, రాత్రంతా కబూర్లు చెప్తూనే ఉంటారా?
నో, నేను మాటల మనిషిని కాదు, చేతల మనిషిని.
బావగారు, బావగారు, బావగారు,
వీడొకడు. ఏంట్రా ఇప్పుడు?
బావగారు, బావగారు,
బుద్ధుందా నీకు? స్వామిలో మిడతలా ఈ టైం ఏంటి?
అది కాదు బావగారు, మీ కొరియర్ సర్వీస్లో అర్జెంట్ లెటర్ వచ్చింది.
నేను వేరే మూడ్లో ఉన్నా, నువ్వు చదవరా.
డియర్ ఇందులో ఉంది, నీతో నాకు పెళ్ళయింది, నీ వల్ల నాకు నలుగురు పిల్లలు పుట్టారు.
డియరా
ఇప్పుడు నన్ను నా పిల్లల్ని కాదని నువ్వు వేరే పెళ్లి చేసుకోవడం న్యాయంగా ఉందా?
అయ్యో రేయ్, నువ్వు తప్పుకోరా, నువ్వు ఇక్కడ రారా. ఎరా, నీకు నలుగురు పిల్లలున్నారా?
లేరు.
అయ్యయ్యో, బ్రహ్మచారి నన్ను అబద్ధం చెప్పి నన్ను పెళ్లి చేసుకుంటావా నిన్ను?
అక్క ఆగు. బావగారు, కొంప ములిగింది. ఇది మీకు వచ్చిన లెటర్ కాదు, పక్కింటోడికి వచ్చిన లెటర్.
నువ్వు తప్పుకోవే. ఏరా మరి నాకు వచ్చిందని చదివేమంటారా నువ్వా?
నా పెళ్ళ నలుగురు పిల్లల్ని చేసుకుంటా. బయటికి. బయటికి రా. రేయ్. ఆ? ఆ.
ఏమండి, మిమ్మల్ని రాంగుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి.
క్షమించండి.
అదే పట్టు.
అబ్బా, అదే పట్టనికే నాకు మూడౌట్ అయిపోతుంది.
రారా నువ్వు నీ మూడు.
బొంబాయి హార్బర్ నుంచి వైజాగ్ షిప్ వస్తే లేబర్ ఛార్జీలు ఎంత అవుతాయి? వెరసి మనం కట్టవలసిందెంత?
బావగారు రొట్టి.
అబ్బా, నన్ను బావా అని పిలవకరా.
బావని బావాని పిలవకేమని పిలుస్తా? ఏ నువ్వు మా అక్కకి మొగుడు కాదా? మా అక్క కొడుకు నాన్నవు కాదా? వెరసి నాకు బావవు కాదా?
కావచ్చు, కానీ ఇక్కడ నేను మేనేజర్ని, నువ్వు ప్యూనివి.
మా అక్క మొదటి మొగుడేనాయో నోరరా బావా అని పిలవనిచ్చేవాడు.
మొదటి మొగుడంటే ఎవరండి?
రే, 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 రే.
అదేంటంటే
నువ్వు వెళ్ళి అక్కడ నీ పని చూసుకో. దానికి మన ఫ్యామిలీ హిస్టరీస్ ఏం చెప్పక్కర్లేదు, నోరు మూసుకెళ్ళు.
ఫాక్స్ వచ్చింది చూసుకోండి.
అల్లుడు, ఇంగ్లాండ్ నుంచి వైజాగ్ మన షిప్ వచ్చినట్లుగా ఫ్యాక్స్ వచ్చింది. నువ్వు వెంటనే వైజాగ్ వెళ్ళి డెలివరీ అడ్రస్ తీసుకుని రేపు వచ్చేసేయ్.
వైజాగే కదా, ఎగ్గురుకుంటూ వెళ్తాను.
ఎగ్గురుకుంటూ వెళ్ళటానికి ఫ్లైట్ లేదు, ట్రైన్ ఎక్కి పాక్కుంటూ వెళ్ళాలి.
ఏ రాజీ, సౌండ్ తగ్గించవే. హలో
హాయ్ హేమా, నేను సాయిని.
సాయి అంటే?
అదేంటి అలా మాట్లాడుతున్నావు? అవును, గొంతేంటి అలా ఉంది?
నా గొంతు ఎలా ఉంటే నీకెందుకు?
ఏంటి పక్కన ఎవరైనా ఉన్నారా?
పక్కన ఎవరైనా ఉండటం ఏంటి? పెట్రా ఫోను.
అరే
తిట్టిందా?
తిట్టి ఫోన్ పెట్టేసింది ఏంటి? ఏమో ఎప్పుడు ఇలా మాట్లాడలేదే.
అదేంటక్క, ఫోన్లో మాట్లాడేప్పుడు కొంచెం సాఫ్ట్గా మాట్లాడొచ్చు కదా.
నువ్వేంటే? వాడెవడు? వాడి పేరు సాయి.
అమ్మా హేమా.
వస్తున్నానమ్మా. వాడినెవడన్నా వెనకేసుకొస్తున్నా? నిజం చెప్పవే, నువ్వు వాడిని ఆట పట్టిస్తున్నావు కదూ?
చిచిచి, అలాంటిదేం లేదక్క.
నువ్వెప్పుడు నిజం చెప్పావులే.
సరే అల్లుడు, నేను వెళ్ళి ట్రైన్ టికెట్ బుక్ చేస్తా. హలో,
హలో, సాయికృష్ణ గారు ఉన్నారా అండి?
ఉన్నారండి. ఆయన ఇప్పుడు ఎవరితో మాట్లాడే మూడ్లో లేరు.
హేమ అని చెప్పండి.
ఏమైనా దోమైనా ఎవరైనా సరే ఆయన మాట్లాడే మూడ్లో లేరని చెప్పు.
హలో
హలో, నేను హేమని. ఇందాక అక్క పక్కనే ఉంది.
హే, అక్కేంటి? నువ్వే అక్కవే, చెల్లి అను.
అదే చెల్లెలుంది, అందుకే అలా మాట్లాడాను, సారీ.
ఎక్స్పెక్ట్ చేశా, అయినా నువ్వు అలా మాట్లాడేసరికి ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
నేను కూడా పడ్డానని చెప్పు.
సరే, ఏంటి ఫోన్ చేశారు?
నువ్వు థ్రిల్ అయ్యే గుడ్ న్యూస్ చెప్దామని.
ఏంటా గుడ్ న్యూస్?
రేపు నేను వైజాగ్ వచ్చేస్తున్నాను. 10 గంటలకి మీ ఇంటికి వచ్చి నిన్ను చూసేస్తాను. ఇప్పుడు చెప్పు, గుడ్ న్యూసా కాదా? హలో హలో హేమా, ఏంటి సైలెంట్ అయిపోయావు?
<laughs> అంత గుడ్ న్యూస్ సడన్ గా వినేసరికి నోట మాట రావడం లేదు.
Thank you, thank you very much. మామా, గోదావరి టికెట్ బుక్ చేసేసుకో.
ఏమ్మా చేసేసుకుంటా, నేను చేసేసుకుంటా.